Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్నటి వీడియోలో ఏంటంటే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సండే అమ్మ మా కోసం చేసిన స్పెషల్స్ అన్నీ అయితే నేను వీడియో తీసి పెట్టాను కదా. ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఆ వీడియోని అయితే చెక్అవుట్ చేసేయండి. అయితే ఇంకా మండే ఏంటంటే మేము ఇంకా వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ మంగళవారం నుంచి అయితే పాప స్కూల్ కదా అని చెప్పేసి మండే ఈవినింగ్ బయలుదేరుదాము ఫోర్కి అలా అని చెప్పేసి, ఎందుకంటే ఫోర్కి అలా బయలుదేరితే మనకు వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కదా అని చెప్పి మేమైతే ఆ టైంకి అయితే బయలుదేరుతున్నాము. అయితే ఇంకా మార్నింగ్ ఏంటంటే అమ్మ అడిగింది పిల్లలకి టిఫిన్ ఏం కావాలి అని అంటే, పాప ఏమైనా అమ్మమ్మ నాకు పూరి చేయవా అని చెప్పేసి అన్నది. అందుకోసమని అయితే అమ్మ పిండి అయితే తీసుకొచ్చారు. కాకపోతే అది గోధుమ పిండి కాదు, మైదా పిండి. అమ్మ కూడా గోధుమ పిండి అనుకున్నారంట. తిరమస్ అందులో వాటర్ కూడా వేసేసారు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మైదా పిండితో అయితే నేను పూరీలు అయితే చేశాను. నేను మేమైతే అస్సలు మైదా అనేది వాడమండి. మా ఇంట్లో అయితే మైదానే ఉండదు. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. ఇంకా మైదా పిండితో పూరీలు అయితే చేసి ఇంకా పిల్లలకైతే పెట్టాను. కానీ గోధుమ పిండితో పూరీలు ఏంటంటే చాలా స్మూత్గా ఉంటాయి. మైదా పిండితో పూరీలు అంటే అసలు సాగుతూనే ఉన్నాయి. అసలు నాకైతే అస్సలకి నచ్చలేదు. కానీ ఇంకా కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. ఇంకా పిల్లలకైతే చక్కగా స్నానం చేసి వాళ్ళు రెడీగా అయితే ఉన్నారు. ఇంకా డోరా బుజ్జి చూసుకుంటూ పూరీలు అయితే తిన్నారు. ఎలా ఉన్నాయమ్మా అంటే బాగున్నాయి అమ్మ అమ్మ అని చెప్పేసి అన్నారు. ఇంకా అయితే అమ్మ అడుగుతుంది ఇంకేమైనా చెయ్యాలా అని చెప్పేసి అన్నారు. మేమైతే మాకేమీ వద్దు, ఎందుకంటే జర్నీ చేసినప్పుడు కొంచెం తక్కువగా తింటే బెటర్ కదా. మళ్ళీ పిల్లలకి బస్సులో ఏమైనా వామిటింగ్స్ అవి అయితే కష్టం కదా అని చెప్పేసి నేనైతే ఏమీ వద్దన్నాను. పర్లేదు చెప్పు ఏదో ఒకటి, మీరు ఫోర్కి కదా బయలుదేరుతారని చెప్పేసి అంటే, అయితే అమ్మ నాకు ఆరిచ్చేయవా బెల్లంతోనే అని చెప్పేసి అంటే, అయ్యో ఇంకా కొంచెం ముందు రోజు చెప్తే నేను నైటే బియ్యం నానబెడుతును కదా అని చెప్పేసి అన్నది. ఆయన ఇప్పుడు ఏం అయిపోలేదులే అని చెప్పేసి మార్నింగ్ అయితే బియ్యం అయితే నానబెట్టారు. ఈ ఆర్ది పరమన్నం ఏంటంటే మన సన్ రైస్తో కాకుండా స్టోర్ రైస్ ఉంటాయి కదా, వాటితో చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అయితే అమ్మ అయితే కొంచెం చాలా అంటే చాలా కొంచెమే బియ్యం అయితే నానబెట్టారు ఒక ఫోర్ అవర్స్ ముందు. అయితే అది పొడిపిండి కన్నా తడిపిండితో చేసుకుంటేనే ఆర్ది అనేది చాలా అంటే చాలా బాగుంటుందంట. నేనైతే అమ్మ పిండి ఆడించింది కదా, అందులో అయితే సరదాగా నా పేరు అయితే రాసుకున్నాను. అయితే ఆ పిండి ఏంటంటే మిక్సీ, ఆ బియ్యాన్ని ఏంటంటే మిక్సీ పట్టేసి ఫస్ట్ మనం ఉండ్రాళ్ళకి ఇంకా తాలికలు ఉంటాయి కదా, తాలికలు రెడీ చేసుకోవడానికి ఏంటంటే ఒక తపాల్లో కొంచెం వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి అందులో మనం జల్లించుకున్న పిండి కొంచెం కొంచెంగా వేయాలి, ఉండలు లేకుండా కలపాలి. మళ్ళీ ఉండలు అవి ఉన్నా కూడా బాగోదంట. అందుకని నేను వేస్తూ ఉంటే అమ్మ కలుపుతూ ఉన్నారు. ఇంకా అది ఉడికిపోయిన తర్వాత పక్కకు తీసుకొని మళ్ళీ వేరే తపాలు అయితే పెట్టి అందులో కొంచెం వాటర్ పోసి అందులో పచ్చెనపప్పు అయితే వేసారు. ఆర్ది కల్లా పచ్చెనపప్పు పచ్చి కొబ్బరి హైలైట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఆర్ది కానీ పరమాన్నం కానీ చాలా అంటే చాలా ఇష్టం. మా పాప కడుపులో ఉన్నప్పుడు నేను ఎక్కువ సేమియా, పరమాన్నం, ఆర్ది అడిగేదాన్ని. అయితే పెద్దవాళ్ళు ఉంటారు కదా, నీకు కన్ఫామ్గా పాపే పుడుతుంది అని చెప్పేసి అన్నారు. వాళ్ళు అన్నట్టు నాకు కన్ఫామ్గా పాపే పుట్టింది. ఏంటంటే సేమియా కానీ పరమాన్నం కానీ ఎక్కువగానే మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ ఇవి తింటే తినాలనిపిస్తేనంట ఖచ్చితంగా పాపే పుడుతుందంట. నాకు మాత్రం అవే తినాలనిపించిందండి. నాకు కూడా ఫస్ట్ పాపనే పుట్టింది. ఇంకా స్టోరీ అలా పక్కన పెడితే ఇంకా అమ్మ అయితే తాలికలు అయితే చేసేసుకున్నారు. తాలికలు కొంచెం ఉండ్రాళ్ళలాగా చేసుకున్నారు. ఏంటంటే కొంచెం మన చేతికి ఆయిల్ అప్లై చేసి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా మనకి ఎటువంటి పగుళ్ళు లేకుండా చక్కగా వస్తాయంట. అలా రెడీ చేసేసుకున్నారు కదా. ఇంకా అవి అయితే పక్కన పెట్టేసి శనగపప్పు కూడా ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఒక తెపాల్లో కొంచెం పిండి తీసుకొని అది ఉండలు లేకుండా చక్కగా అయితే కలుపుకున్నారు. ఇంక శనగపప్పు అయితే ఉడికిపోయింది కదా అని చెప్పేసి మనం తయారు చేసుకున్న ఉండ్రాళ్ళు ఇంకా తాలికలు అయితే అందులో అయితే వేసేస్తున్నారు. ఇవి ఆల్రెడీ బాయిల్ అయిపోయిందే కాబట్టి అంత ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం అయితే లేదని అయితే చెప్పారు. నేను అంత క్లియర్గా చెప్పలేకపోతున్నాను కదా. నెక్స్ట్ టైం అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను క్లియర్గా పిన్ టు పిన్ అయితే వీడియో తీసి మళ్ళీ మీకు చూపిస్తాను. అయితే ఇంకా తాలికలు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి అయితే వేస్తారు. చాలా టేస్ట్ వస్తుందండి కొబ్బరి వేస్తే. ఇందులో కొంతమంది నెయ్యి కూడా వేసుకుంటారు, అంటే లాస్ట్లో నెయ్యి కూడా వేసుకుంటారు. బట్ మేమైతే నెయ్యి అయితే వేసుకోలేదు. ఇంకా కొబ్బరి వేసేసిన తర్వాత మనం ఉండలు లేకుండా కొంచెం పిండి అయితే కలుపుకున్నాం కదా, ఆ పిండి కూడా వేసేసి కలపాలి. ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంది అని చెప్పేసి ఇంకా అలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఏం చేస్తారంటే బెల్లం ఉంటుంది కదా, మనం ఆల్రెడీ బెల్లం చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకుంటాం కదా, ఆ కోరిన బెల్లాన్ని ఏంటంటే ఆ దాంట్లో వెయ్యాలి. ఏంటంటే ఇక్కడ బెల్లం ఏంటంటే ఇసుక బెల్లం అండి. మా మా సైడ్ అయితే చికట బెల్లం లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా ఇసుక బెల్లము. కాకపోతే టేస్ట్ చాలా బాగుంది, కానీ కలర్ అయితే బాగా అయితే కనిపించలేదు. అదే మా ఊరి బెల్లం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా బెల్లం కూడా వేసేసిన తర్వాత అలా కలిపిన తర్వాత కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చంట. పాలు యాడ్ చేయడం వల్ల ఏంటో కానీ ఇంకా టేస్ట్ అనేది ఆర్దికి పెరిగింది. మా అమ్మాయిల సైడ్ ఎవరైనా మెచ్యూర్లు అయితే కన్ఫామ్గా ఆరిది అనేది పెడతారు. మా బాపల సైడ్ అయితే ఇలాగ ఆరిది పెట్టరు. కానీ అమ్మాయిల సైడ్ అయితే ఎవరు మెచ్యూర్ అయినా కూడా వాళ్ళు చుట్టాలు ఏంటంటే ఆరిది క్యానల్తో తీసుకొస్తారు. తీసుకొచ్చిన దాన్ని ఏంటంటే అక్కడ దగ్గరలో ఉన్న వీధిలో ఉన్న ప్రతి ఒక్కరికి పంచుతారు. అలా నాకు తెలుసు, అలా నాకు ఇష్టం కూడా. నేను ఏంటంటే ఆర్దిలో కానీ పరమాన్నంలో కానీ ఎక్కువ కొబ్బరి ముక్కలు తీసుకొని తినేదాన్ని, నాకు అంత ఇష్టం. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఆరిదైతే మనకి రెడీ అయిపోయింది. నా కోసమైతే అమ్మ అయితే కప్పులో వేస్తుంది. అంత నిండగా వేసిందని అంత నేనే తిన్నానని అయితే అనుకోవద్దు.
వీడియో కోసం అయితే నిండగా వేయమని చెప్పాను, ఎందుకంటే క్లియర్గా కరెక్ట్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. అయితే ఇప్పుడు పిల్లలు ఉన్నారే అసలు ఇటువంటివి తినడానికి అస్సలే ఇష్టపడట్లేదండి. మా పాపనైతే రామ్మ తిందువు కానీ అని చెప్పేసి అంటే నాకొద్దు అని చెప్పేసి అన్నది. మా అబ్బాయి అయితే బాగానే తిన్నాడు. ఇంకా నేనైతే ఇంకా కూర్చొని అయితే తింటున్నాను. వేడి వేడి ఆరిది ఎలాగంటే నోట్లో వేస్తే కాలిపోతుంది. కానీ నాకు వే పరమాన్నం కానీ సేమియా కానీ ఇంక ఈ ఆరిది కానీ ఏంటంటే నాకు వేడిగా ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది. చల్లగా అయిపోతే నీరులాగా అయిపోద్ది. నాకు చల్లగా అయితే అస్సలు తినాలనిపించదు. అది కాలితే కాలనే కొంచెం ఊదుకొనైనా తిందామని చెప్పేసి నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఆరితినైతే. ఇంకా మా అమ్మ అన్నది నువ్వు ఇప్పటికిప్పుడే చెప్పావు, అదే కొంచెం ముందు రోజు మరి సండే అయినా చెప్పాల్సింది కదా, ఇంకా బాగా వచ్చును అని చెప్పేసి అన్నది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మా చిన్నాడు కూడా ఫస్ట్ వద్దన్నాడు, కానీ వాడు కూడా లాస్ట్ వరకు అయితే తిన్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా పాపనైతే ఎంత బ్రతిమాలను రామ్మ స్ట్రాంగ్ అవుతావు స్ట్రాంగ్ అవుతావు అన్నా కూడా నాకు వద్దు మమ్మీ అని చెప్పేసి అన్నది. ఇంకైతే మేము బయలుదేరిపోయాము. అమ్మ ఏంటంటే పాపకి బాబుకి ఇంకా దిష్టిలు తగలకుండా నల్లతోడలు అయితే కాలుకైతే కట్టేస్తుంది. ఇంకైతే మేము బస్సు అయితే ఎక్కేసాము. అమ్మ అయితే బస్సు వరకు వచ్చి మమ్మల్ని బస్సు ఎక్కించేసింది. అమ్మ వాళ్ళ ఇంటికి ఒక హ్యాండ్ బ్యాగ్తో వెళ్ళాను. వచ్చినప్పుడు మాత్రం ఒక సంచి అయితే తెచ్చుకున్నాను నేను. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత మాకు లాస్ట్ సీట్లు అయితే దొరికాయి. దొర లాస్ట్ సీట్లు ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, కానీ తప్పదు కదా అని చెప్పేసి ఇంకా లేట్ అయిపోద్ది మళ్ళీ వెళ్ళేసరికి, ఇద్దరు చిన్నపిల్లలు కదా మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఎక్కేసాను. అయితే సడన్గా ఏమైందంటే బస్సులో ఒక తమ్ముడికి ఏంటంటే సడన్గా ఫిట్స్ అయితే వచ్చేసింది. ఈ బస్సు అంట రాజమండ్రి నుంచి వస్తుందంట. మరి ఆ బాబు ఎప్పుడు ఎక్కాడో ఏంటో తెలియదండి. బస్సు మార్నింగే ఎప్పుడో ఎక్కుంటాడు, ఎందుకంటే నర్సీపట్నం వచ్చేసరికి ఫోర్ అయితే అయ్యింది. బస్సులో లక్కీగా ఒకళ్ళ దగ్గర అయితే కీస్ అయితే ఉన్నాయి. అవి వెంటనే ఇస్తే అబ్బాయి చేతిలో పెడితే ఒక టెన్ మినిట్స్కి అయితే ఓకే అయ్యాడు. అప్పుడైతే అడిగాం తిన్నావా అమ్మా అంటే మార్నింగ్ ఎప్పుడో తిన్నాను అని చెప్పేసి అన్నాడు. ఆ వీక్నెస్ ఎలాగంటే అలాగ అయిపోయాడు. ఒక్కసారిగా బస్సులో అందరం కూడా చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. పాపం చూస్తే చిన్నపిల్లాడు ఏంటి అని చెప్పేసి. ఇంక మేము సిక్స్ థర్టీకి అయితే బస్సు అయితే దిగేసాము. ఇంక దిగేసి ఆన్ the వేలోనే టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోయాము. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.